చిన్న అక్కడనే వీని రూపున చికెనా చూపుదోయి ఏ వంకలు లేని ఇటువంటి రూపతి గలడే నిజముగ జగంబునందు ఒల్కమేసలు నగుమోము ముద్దుల మూటగట్టెడు ఎడువాలు కన్నుదోయి సోగముకు ఉంగరాల జుట్టెకు భుజములు సోగము ఉంగరాల జుట్టెకు భుజములు కడుసన్న గౌను వెదడరమ్ము ఎంత విశాలము వీరమాతలు దాల్చి చలి ఎడలు దాల్చను ఏమే ఎడలు దాల్చను సరియగు నుడ్డు పడబో చలి మగటున ఇతడైన యమనదా వీని వెండియాడిన వెలదియే వెలది బలిరా. వచ్చి రాని మిసాలు చిరునగో మోము ముద్దులు గొలిపిడి వాలుకనుల జంట సోగముక్కు ఉంగరాల జుట్టు అబ్బబ్బా వర్ణించలేకుండా ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాడు ఇతడు, మానవుడో లేక దేవతయో ఏది ఏమైనా విడిదినందు చేరి ఉంటాడు కనుక చెలులారా ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ విడిది విడిదినందు చేరి ఉన్నటువంటి రాకుమారులందరినీ కూడా వీక్షిస్తూ అలా కదిలి వెళదాం, రండి వెళదాం, రండి వెళదాం అని అందరినీ కూడా వెంట పెట్టుకుని చెలికత్తెలు తోడు తీసుకుని ఆ ఉద్యానవనంలోనికి ప్రవేశం చేసింది. అదే సమయానికంతా కూడా గురువుగారి యొక్క సాన్నిధ్యంలో చక్కగా క్షత్రియ ధర్మాలన్నీ కూడా సావధానంగా వివరిస్తూ ఉండగా చేరి కూర్చుని గురువుగారి యొక్క మాటలన్నీ కూడా సావధానంగా వింటున్నారు. శైశవేభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషిణాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాం తనుక్షజాం. బాల్యంలోనే విద్య నేర్చుకోవాలి. బాల్యంలో విద్య నేర్చుకోకపోతే తర్వాత వంట పట్టదు. తర్వాత నేర్చుకోవాలని ప్రయత్నం చేసినా సంసారం అనేటువంటి సాగరంలో పడిపోయిన తర్వాత తేనెలో పడినటువంటి ఈగలాగా విలవిల్లాడవలసిందే తప్ప మిగతా విద్యలేమీ మనకు వంట పట్టవు. ఈ బుర్రకు అసలు చేరవు. అయ్యో మా పిల్లవాడు ఉన్నాడో లేదో, మా వారు తిన్నారో లేదో ఇదే ఉంటుందే తప్ప ఆ పుస్తకంలో ఏముందో ఈ మస్తకంలో వేద్దామని మాత్రం అస్సలు అనుకోము. అందుకని బాల్యంలోనే విద్య నేర్చుకోవాలి.
యవనవంతుడైనటువంటి తదుపరి తల్లిదండ్రులు ఇరువురి యొక్క రుణాన్ని తీర్చడం కొరకు తాను గృహస్థుడై ఆ ధర్మాన్ని ఆచరించాలి. వార్ధక్యములో మౌనిలాగా యోగిలాగా తపస్సు చింతన చేత ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క స్మరణ చేయాలి. ఒక్క సమయము, ఒక్క నిమిషము, ఒక్క గడియ వెళ్ళిపోయినా తిరిగి రాదు. అందుకని అశాశ్వతమైనటువంటి ఈ యొక్క జీవితాన్ని శాశ్వతంగా ఇక రాకుండా ఉండాలని మలుచు మలుచుకోవాలంటే కేవలం పరమాత్మను తలవడమే, కొలవడమే, ఇంత తప్ప వేరే మార్గం లేదు. అందుకని ఇక్కడ క్షత్రియ ధర్మాలు ఇంకా అనేకమైనటువంటివన్నీ కూడా వివరించి మరి విశ్వామిత్ర మహర్షుల వారు, నాయనలారా సాయం సంధ్యవేళమైంది, నేను సంధ్య విధులు ఆచరించడానికి బయలుదేరి కదలి వెళుతున్నాను, మీరు ఉద్యానవనంలోనికి వెళ్ళి అలా విహారం చేశారండి అని రామునికి లక్ష్మణునికి ఇరువురికి కూడా వివరంగా తెలియపరిచి అలా సాగనంపించారు. అదే సమయంలోనే శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుని వెంటనడుకుని ఏ ఏ యొక్క ఉద్యానములో అయితే సీత చేరి ఉందో అదే ఉద్యానవనంలోనికి రాముడు లక్ష్మణుడు ఇరువురు కూడా చేరాడు. ఇక చెలికత్తెలను తోడు పెట్టుకుని వచ్చినటువంటి సీత అంటుంది, ఏమే చెలి వెతకి రావే వేవేగబోవే వేవేగబోవే ముదితారో ఇటువంటి పురుషోడగానాడు, ముదితారో ఇటువంటి పురుషోడగానాడు, వెతకి రావే వేవేగబోవే వెతకి రావే. రామోటండ దశరథ రాజ సుతోడండ రామోటండ రామోటండ దశరథ రాజ సుతోడండ కోవాలి వీటిపై కొరీగ పోటనే, కోవాలి వీటిపై కొరీగ పోటేనే, వెతకి రావే వేవేగ పోవే వెతకి రావే. చెలి పటములపై లిఖింపబడు వారలలోని దడించి చోడ, పటములపై లిఖింపబడు వారలలోని దడించి చోడ, అన్నిటగటు మేటి ఎల్లరును నివ్వెరజాందగా శంభువిల్లు దిటవరి ఎక్కుపెట్టి అరుదాచి జయధ్వని మీర నాకు పెన్మిటి ఎక్కుత పది దిశనుమే. మునుముందుగా చెలి మునుముందుగా వాని చూచెదం. చెలి వెళ్ళండి, రాముడు ఎక్కడున్నాడో ఒకసారి చూసిరండి, చూసి వచ్చి నా కనులకు ఆనందాన్ని కలిగించండి. దశరథ మహారాజు గారి యొక్క పెద్ద కుమారుడట శ్రీరామచంద్రమూర్తట, వెళ్ళండి అంటూ చెలికెత్తలను మెల్లగా సగనంపించింది. చెల్లెలందరూ కూడా ఉద్యానవనమంతా కూడా తిరుగుతూ.